దేవరుప్పుల మండలంలో ఎమ్మెల్యే మామిడాల యశస్వి రెడ్డి జన్మదిన వేడుకలను పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, అభిమానులు మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మామిడాల యశస్వి రెడ్డి సీతారాంపురం అనాథ వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు, బట్టలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మామిడాల యశస్వి రెడ్డి తన సేవా కార్యక్రమాలతో జన్మదినాన్ని మరింత ప్రత్యేకంగా మార్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఈ వేడుకలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
మీరందరూ అక్కడ ఉండండి. అదే.